Telugu ప్రేక్షకులను వందలాది కామెడీ పాత్రలతో ఆకట్టుకున్న ఫిష్ వెంకట్ ఇటీవల అనారోగ్యంతో కన్నుమూశాడు. మూత్రపిండాల వ్యాధితో బాధపడుతూ జూలై 18న తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. పలు సినీ ప్రముఖులు వెంకట్ కుటుంబాన్ని పరామర్శించగా తాజాగా నటుడు సోనూ సూద్ కూడా వారి ఇంటికి వెళ్లారు. మంగళవారం హైదరాబాద్ కు వచ్చిన ఆయన వెంకట్ భార్య, కూతురు స్రవంతితో కలిసి మాట్లాడుతూ ధైర్యం చెప్పారు. ఇకపై మీరు ఒంటరి కాదు, అన్ని విధాలా నేను అండగా నిలుస్తాను అంటూ సోనూ సూద్ కుటుంబానికి భరోసా కల్పించారు. ఆయన మాటలు ఫిష్ వెంకట్ కుటుంబానికి ధైర్యాన్ని కలిగించాయి. వెంకట్ అంత్యక్రియలు, దశదిన కర్మల ఖర్చు కోసం సోను సూద్ స్వయంగా 1.50 లక్షలు అందజేశాడు. అంతేకాదు, ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న వారి ఇంటిని పూర్తి చేసే బాధ్యతను తీసుకుంటానని హామీ ఇచ్చాడు. ఈ ఉపకారం చూసి ఫిష్ వెంకట్ కూతురు స్రవంతి ఎమోషనల్ అయింది. సోను సూద్ సార్ చేస్తున్న సాయానికి మేము ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ఆయన నాన్నతో అనుబంధాన్ని గుర్తు చేసుకుని ఎమోషనల్ అయ్యారు. ఆయన చేస్తున్న సాయానికి మేము జీవితాంతం రుణపడి ఉంటాం అంటూ స్రవంతి చెప్పింది. ఈ ఘటన నెట్టింట వైరల్ అవుతోంది. సోను సూద్ చేస్తున్న సాయం పట్ల నెటిజన్లు మరోసారి ప్రశంసలు కురిపిస్తున్నారు. మరోసారి రియల్ హీరో అనిపించుకున్నాడు అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.